All of you good morning friends. అందరూ ఎలా ఉన్నారు? ఎవరైతే ఫస్ట్ టైం నా యొక్క ఛానల్ని విజిట్ చేస్తున్నారో తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఎవరైతే ఈ యొక్క తంబ్లైన్ చూసి ఓపెన్ చేస్తారో వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి కంగ్రాచులేషన్. ఎందుకంటే మీరు చూడాల్సిన వీడియోనే మీరు చూస్తున్నారు. పైన తంబ్లైన్ చూశారు కదా, తమ్ముడు మేలుకో. కాబట్టి మనకి అవకాశం అనేది చాలా అరుదుగా వస్తాయి. ఆ వచ్చిన అవకాశాన్ని చాలా గ్రాప్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే నేను వన్స్ అప్ అనే టైం నేను కిబో అనే ఒక కంపెనీలో నేను వర్క్ చేశాను. దానితో పాటు చాలా కంపెనీలు నేను బాగా వర్క్ చేశాను. నాకు cryptocurrency అంటే చాలా ఇంట్రెస్ట్. దాని గురించి నేను ఎప్పటి నుంచో ఒక ట్రై చేస్తున్నాను. అయితే మీకు చిన్న సంఘటన చెబుతాను. ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో బిట్ కాయిన్ అనేది మనకు రావడం జరిగింది. అప్పుడు దాని వాల్యూ వచ్చేసరికి తొంభై పైసలు అండి. ఎంత? నైంటీ పైసలు. ఆ రోజుల్లో చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. ఇది కొనుక్కొనరా, అది కొనుక్కున్న దానికి వాల్యూ వచ్చిందని చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అదేవిధంగా మన తాతల నాన్నల కాలంలో కూడా మీరు చూసుకున్నట్టయితే సెంటు స్థలం ఆ రోజుల్లో మీకు ఐదు వందలు కానీ, ఇంకా నాకు తెలిసి మేబీ మూడు వందలు కానీ, వంద రూపాయలు కానీ ఆ తక్కువగా వచ్చేవి. మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ సారీ నవంబర్ డిసెంబర్ ఈ మధ్య కాలంలో మీరు కానీ చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు దాని యొక్క వాల్యూ ఏమైంది, అమాంతంగా పెరిగింది. ఈ రోజు మీరు చూసుకున్నట్టయితే సెంటు లక్ష కూడా రావట్లేదండి. వన్స్ అప్ అనే టైం అదే సెంటు, అదే ల్యాండ్, అదే వాల్యూ. కాకపోతే ఇక్కడ ఏమైంది, అమౌంట్ అనేది ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా మన ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో మన బిట్ కాయిన్ గురించి తెలియదు. కానీ ఈ రోజు మీరు చూసుకున్నట్టయితే నవంబర్ మూడో తారీఖు వరకు కూడా దాని వాల్యూ అప్రాక్సిమేట్లీ సిక్స్టీ అరవై లక్షలు ఉన్నది ఫ్రెండ్స్. విత్ ట్వంటీ సిక్స్ ఎప్పుడైతే వచ్చిందో నవంబర్ ఇరవై ఆరో తారీఖు ట్రంప్ గెలిచిన తర్వాత అయిపోయినాయి. విత్ ఇన్ ట్వంటీ డేస్లోనే దాని వాల్యూ అప్రయత్నంగా ఇండియాలోని బిట్ కాయిన్ చరిత్రలోనే లక్ష డాలర్స్ క్రాస్ చేసింది. ఇంతవరకు బిట్ కాయిన్ చరిత్రలో లేదు లక్ష డాలర్స్ క్రాస్ అవటం. That's a first time. అంటే మన ఇండియన్ కరెన్సీలో అది ఎనభై నాలుగు లక్షలు, అంటే ఈ అప్రాక్సిమేట్లీ ఎనభై నాలుగు నుంచి తొంభై లక్షలు ట్రేడ్ అవుతుంది యాజ్ cryptocurrency. ఇది హైయెస్ట్ రికార్డు. అయితే మనకు ఆ రోజుల్లో కొనుక్కున్నట్టయితే ఈ రోజులో ఒక వంద కాయిన్స్ ఉన్నా మీరు ఆలోచించండి, ఈరోజు మనకు వంద కాయిన్స్ ఉన్నా బికాజే కోటేశ్వరం, అవునా కదా? అదే మనకు ఆ రోజుల్లో మనకు ఒక పది సెంట్లు కొనుక్కొని ఉన్నా మనకి ఎలా ఉండేది ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఆ రోజులు మనం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. ఈరోజు చెప్పినా మనం వింటలేదు. అందుకే నేను మీకు ఒక తంబ్లైన్ మీరు అందుకే జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పింది. ఏంటంటే మనం ఒకటి కోల్పోయామంటే దానికంటే బెటర్గా ఇంకోటి వచ్చింది మన జీవితంలోకి. మీకు ఇంకా చెప్పాలంటే లైక్ లవ్ అయినా సరే మనం ఒకరిని విపరీతంగా ప్రేమించి ఒక అమ్మాయిని మనం కోల్పోయామంటే అంతకంటే బెటర్ ఆపర్చునిటీ మన లైఫ్లోకి వస్తుంది ఫ్రెండ్స్. బాగా ఆలోచించుకోండి. That is the career. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఎనీ నేను వన్స్ అప్ అనే టైం కిబో ఒక సంస్థలో నేను బాగా వర్క్ చేశాను, బాగా నేను టీం రెడీ చేశాను. నేను మీకు వన్స్ అప్ అనే మీకు ఒక్క డైలాగ్లో చెప్పాలంటే దాంట్లో చాలా హార్డ్ వర్క్ చేశాను. అప్రాక్సిమేట్లీ దగ్గర దగ్గర చాలా మంది రిఫర్ చేశాను. దాంట్లో నేను పెట్టిన ఐదు వందల కంటే కూడా దానికి టెన్ టైమ్స్, మళ్ళా ఇది నోట్ చేసుకోండి, కిబోలు నేను పెట్టిన ఐదు వందల కంటే కూడా టెన్ టైమ్స్ నేను ఎక్కువగానే సంపాదించాను. I'm happy. కాకపోతే ఎవరైతే నన్ను నమ్మి జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కిబోలో వాళ్ళు ఆశించిన రీతిగా వాళ్ళకి ఇన్కమ్ అనేది రావట్లేదు. ఎంత అంటే ఈరోజు మీరు చూసుకున్నైతే మనకి ఇంటర్నేషనల్లో మన కిబో కాయిన్ లిస్ట్ అయింది, కానీ దాని వాల్యూ ఎంత ట్రేడ్ అవుతుందంటే బిలో రూపాయి, అంటే రూపాయి కూడా లేదు దాని వాల్యూ అనేది. ఇప్పుడు కిబో మన ఇంటర్నేషనల్కి వెళ్ళి వన్ ఇయర్ అయిపోతున్నా కానీ రూపాయి కూడా లేదంటే దాన్ని మనం ఒక్కసారి ఆలోచించాల్సిన విషయమే. అండ్ నెక్స్ట్ ఇంకోటి బీటీసీ అనే ఆప్షన్ మన కిబో గోవర్ధన్ ట్రేడింగ్ ఆప్షన్ మనకు ఉంది, దాన్ని ట్రేడ్ చేస్తున్నాం. కానీ దాని వాల్యూ ఎంత ఉంది? Below four rupees or five rupees. Okay, next ఇంకోటి ఏంది, సరెండర్ అకౌంట్ అని పెట్టాడు. కానీ సరెండర్ చేసిన వాళ్ళందరికీ కూడా అమౌంట్ వస్తుందా అంటే రావట్లేదు. సరే, మేము ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారో, మేము అందరం కూడా ఎవరైతే మా యొక్క కిబో సంస్థ ఉన్నారో వాళ్ళందరూ ఆ సార్ దగ్గరికి వెళ్ళి అడగటం జరిగింది. ఏమని, మీరు కాయిన్ని స్పాట్ విత్డ్రా పెట్టండి అని మేము చెప్పడం జరిగింది. అయితే దానికి కిలపర్తి వెంకట్రావు సార్ అనేది ఒప్పుకోలేదు. అయితే మనం ఏదైనా సరే ఒకటి కోల్పోయామంటే ఇంకోటి వస్తుంది అని మీరైతే గుర్తుపెట్టుకున్న ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు నేను అందులో కోల్పోయాను, తర్వాత నన్ను నమ్మి జాయిన్ అయిన వాళ్ళు కూడా దాంట్లో కోల్పోయారు. అందుకే వాళ్ళ అందరి కోసం నేను గత ఒక సిక్స్ మంత్స్ నుంచి I smart I power gold coin అనే కంపెనీలో నేను వర్క్ చేస్తున్నాను. ఎండి సార్తో నేను ఎవ్రీడే జూమ్ మీటింగ్లో మాట్లాడుతున్నాను. ఆ సార్ తోటి ఏదైతే నా డౌట్స్ ఉన్నాయో ప్రతి డౌట్ కూడా నేను క్లారిఫై చేసుకున్న తర్వాత నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాతో పాటు చాలా మంది కూడా, నేను ఇంతకుముందు రెండు మూడు వీడియోలు కూడా పెట్టాను, నన్ను నమ్మి మరలా జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా బీ హ్యాపీ, గుండె మీద చేసుకుని చెప్పగలను, వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకనంటే ఫ్రెండ్స్, మీరు ఈ ఐస్మార్ట్లో చూసుకున్నట్టయితే మనకి టోటల్ సప్లై అనేది ఎక్కువగా లేదు, మనకు కోటి కాయిన్స్ మాత్రమే ఉన్నాయి. మీరు బిట్ కాయిన్ చూసుకున్నట్టయితే మన లిస్టింగ్లో టూ కోర్స్ ఉన్నాయి. ఈ త్వరలో ఆగస్టు తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన యొక్క ఐస్మార్ట్ కాయిన్ అనేది ఇంటర్నేషనల్లోకి వెళ్తుంది ట్రేడ్ అవటానికి. మన దగ్గర ఉన్న ఎన్ని కాయిన్స్? కోటి కాయిన్స్ మాత్రమే. కాబట్టి అవకాశం అనేది రాదు ఫ్రెండ్స్. కాబట్టి నా మాట ఏనండి, ఇందులో ఉన్న మీకు ఇంకో ఆపర్చునిటీ ఏంటో చెప్పనా, స్పాట్ విత్ డ్రా. మీరు ఎప్పుడైతే నా కాయిన్ వద్దు అనుకుంటారో, ఈరోజు మీరు చూసుకున్నట్టయితే కంపెనీ స్టార్టింగ్లో పది రూపాయలతోటి స్టార్ట్ అయ్యి ఈరోజు మీరు నవంబర్, ఈరోజు నేను ఇరవై తొమ్మిదో తారీఖు వీడియో చేస్తున్నాను, నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. ఈరోజు దాని వాల్యూ వచ్చేసరికి ఐపీజీ కాయిన్ వాల్యూ నూట అరవై తొమ్మిది రూపాయలు అక్షరాల. ఆ రోజు పది రూపాయలు పెట్టిన వాళ్ళు ఈరోజు ఒక వంద కాయిన్స్ ఉంటే వంద ఇంటూ నూట అరవై తొమ్మిది కొట్టుకోండి ఫ్రెండ్స్, అర్థమవుతుందా? Any time your withdraw your amount, ఓకేనా? అదేవిధంగా రేపు డిసెంబర్ ఫస్ట్ తారీఖు I P G coin value two fifty rupees. Every month కూడా కాయిన్ ఏమవుతుంది, రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే దానితో పాటు మీకు స్పాట్ విత్డ్రా ఇంతవరకు cryptocurrency చరిత్రలోనే, నో ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకుని, cryptocurrency చరిత్రలోనే స్పాట్ విత్డ్రా ఇచ్చిన కంపెనీ ఎక్కడా లేదు. మీకు ఏదైనా తెలిసి ఉంటే నాకు ఫోన్ చేయండి, అర్థమవుతుంది ఫ్రెండ్స్. అది నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎవ్రీడే కూడా జూమ్ మీటింగ్ వచ్చిన ఎండి సార్ చరిత్రలో నేను ఎక్కడా చూడలేదు. ఎవ్రీడే కూడా ఎవ్రీడే జూమ్ మీటింగ్ వచ్చారు. అదేవిధంగా సారు మనకు వచ్చి ఈ కంపెనీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఎలా జాయిన్ అవ్వాలి, ఏంటి కంపెనీ యొక్క ఫ్యూచర్ యొక్క గ్రాఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనకు క్లారిటీగా చెప్పారు. మీరు రానున్న రోజుల్లో ఐస్మార్ట్లో ఎవరైతే ఒక యూజర్ ఉంటారో రాసి పెట్టండి, అక్షరాల విత్ ఇన్ షార్ట్ టైంలోనే మీరు టూ హండ్రెడ్ క్రోర్స్ రీచ్ అవ్వబోతున్నారు. ఎంత ఫ్రెండ్స్? రెండు వందల కోట్లు. It is possible, possible, possible. దాన్ని ఎలా అన్నది నేను మీకు డిసెంబర్లో మీకు ఒక మనకి ఐస్మార్ట్ గోల్డెన్ ప్యాక్ అనేది కూడా మనకి రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో మీకు సిక్స్ లెవెల్స్ ఉన్నాయి. వాటిలో మనం ఏ విధంగా two crores two hundred crores ఎలా అచీవ్ అవ్వాలి అనేది కూడా మీకు నేను చెప్పబోతాను. దాంతోపాటు మనకి ఐస్మార్ట్లో రిసార్ట్ పార్టీ అనేది కూడా మనకి ఒకటి ఉంది. అది మనకి సికింద్రాబాద్లో జరుగుతుంది. దానిలో కూడా నేను రిసార్ట్ పార్టీకి అచీవ్ అయ్యాను, నేను వెళ్తాను. ఆ సార్ మీకు వీడియో చూపెడతాను, లైవ్లో మీకు మీటింగ్ చూపెడతాను. నా టీంలో దగ్గర దగ్గర ఒక ఫైవ్ మెంబర్స్ విన్ అయ్యారు నాతో పాటు. వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి కంగ్రాచులేషన్. కాబట్టి మనకి మళ్ళీ నేను చెప్తున్నాను, ఈరోజు మీకు పదివేల ప్యాకేజ్ అనేది ఒకటి ఉంది ఐస్మార్ట్లో. మీరు పదివేలు పెట్టి ఐస్మార్ట్లోకి వస్తే మీకు ఈరోజు నలభై నాలుగు కాయిన్స్ వస్తున్నాయి. అంటే దానితో పాటు ఒక మండలం వస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మళ్ళా గుర్తుపెట్టుకోండి, మనం జీవితంలో ఒకటి కోల్పోయామంటే ఇంకొకటి వస్తుంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈరోజు మీకు ఐపీజీ కాయిన్ నూట అరవై తొమ్మిది దొరుకుతుంది, రేపు మీకు దొరకదు, దొరకదు, దొరకదు. ఈ మాట మీరు అండర్లైన్ చేసి పెట్టుకోండి. కాబట్టి ఎవరైతే కిబోలో జాయిన్ అయ్యి చాలా మంది కూడా ఈ రీతిగా ఉన్నారో, ఈ ఈ రోజున సిచ్యువేషన్లో మన యొక్క ఏదైతే ఉందో మన cryptocurrency మీద పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. అసలు cryptocurrency అంటేనే వద్దురా బాబు, అసలు ఇలాంటి కంపెనీని ఫ్రాడ్ ఫేక్ అన్న చాలా స్ప్రెడ్ అయిపోయింది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి అన్నది స్ప్రెడ్ అవటానికి కొద్దిగా టైం పడుతుంది, చెడు అన్నది స్ప్రెడ్ అవటానికి స్పీడ్గా స్ప్రెడ్ అయిపోతుంది. కానీ ఈరోజు మీరు చూసుకున్నట్టయితే మన యొక్క ఐస్మార్ట్ షోరూమ్ అనేవి అన్ని చోట్ల వ్యాపించింది. ఆల్ ఓవర్ ఇండియాలో ఐస్మార్ట్ మెంబర్స్ ఉన్నారు. ఎక్కడైతే మన ఢిల్లీలో, ఎక్కడో హైదరాబాద్లో, సికింద్రాబాద్లో స్టార్ట్ అయిన కంపెనీ మన ఢిల్లీలో షోరూమ్ ఓపెన్ అయింది, మా ఊరు దగ్గర షోరూమ్ ఓపెన్ అయింది. ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి మనకు ఆపర్చునిటీలు రావు. ఎవ్రీడే జూమ్ మీటింగ్ కొంత మీకు ఏ డౌట్ ఉన్నా జూమ్లోకి రండి, మీరు క్లారిఫై చేసుకోండి, నాకు కాల్ చేయండి, ప్రతి డౌట్ మీకు క్లారిఫై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మీకు ఇంకా మంచి మంచి అప్డేట్స్ ఇస్తాను. Thank you, thank you very much.